హై వ్యూయర్స్, ఈ వీడియోలో మనం రైతు భరోసాకు సంబంధించి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే రైతు బంధు పథకంలో కొత్తగా మార్పులు అయితే రాబోతున్నాయి. అంటే ఈ రైతు బంధును పేరు మార్చి రైతు భరోసాగా చేయబోతున్నారు కదా, అది ఎలా చేయబోతున్నారు అన్నది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అయితే ఈ యాసంగి సీజన్ వరకు ఎలాంటి చేంజెస్ అయితే చేయబోతలేరు. అంటే రైతు బంధు ఇంతకుముందు అయితే ఎంత ఇస్తున్నారు అంతే అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే 5,000 ఒక ఏడాదికి, 2 సీజన్ కలిపి 10,000 ఇచ్చేవాళ్ళు కదా. కానీ ఈ వచ్చే సీజన్కి, వచ్చే వానాకాలం నుంచి ఎకరానికి 7,500, సంవత్సరానికి 15,000 రూపాయలు 2 సీజన్లకు కలిపి ఇవ్వబోతున్నారు. అయితే ఈ రైతు బంధులో మార్పులు చేసి రైతు భరోసాగా మార్చాలని అంటే వీళ్ళు ఈ యొక్క మార్పులలో భాగంగా 5 ఎకరాల లోపు లేదనుకుంటే 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క లబ్ధి చేకూర్చే దిశగా ఆలోచనలు చేస్తున్నారు. అంటే 5 ఎకరాలు కానీ 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా ఇద్దామని ఆలోచన ఉన్నారు. అందులో ముందు భాగంగా ముందు వరుసలో సన్న చిన్నకారు రైతులకే మొదటి సహాయంగా చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకనంటే దాదాపుగా మీకు ముందు చెప్పబోతున్నాను ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అంటే అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపారవేత్తలను నిలిపివేసే ఆలోచనలో ఉన్నారు. ఎందుకనంటే వీళ్ళందరికీ దాదాపుగా 10 ఎకరాల పైననే ఉండడం వల్లనే వీళ్ళకి నిలిపివేసే ఆలోచనలో ఉన్నారు. ఎందుకనంటే సో మన యొక్క ఈ యొక్క తెలంగాణలో 68,99,000 మంది రైతు బంధు లబ్ధి పొందుతున్నారు. సో అందులో ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళు 22,55,000 మంది ఉంటే అందులో 1 ఎకరం నుంచి 2 ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళు 16,98,000, 2 ఎకరాల నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళు 10,98,000, 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు ఉన్న వాళ్ళు 6,64,000, 4 ఎకరాల నుంచి 5 ఎకరాలు ఉన్న వాళ్ళు 5,26,000 మంది ఉండగా, సో ఇందులో మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 62,34,000 మందిలో ఇది మొత్తం 90%, 90% జనాలు ఎవరైతే రైతు బంధు పొందుతున్నారో వాళ్ళు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు కావడం వల్లనే మన యొక్క రైతు భరోసా అన్న స్కీమ్ని 10 ఎకరాల లోపు అనగా లేదనుకుంటే 5 ఎకరాల లోపు తీసుకొచ్చే ప్రయత్నంలోనే ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న న్యూస్. ఒకవేళ కనుక వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్, న్యూస్ అప్డేట్స్ మనకు స్టేట్కి సంబంధించి, స్కీమ్కి సంబంధించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. Thanks for watching.